మెట్టుగూడ డివిజన్ పరిధిలో నూతనంగా ఇల్లు కట్టుకుంటున్న వారికి నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి భర్త టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు మోతే శోభన్ రెడ్డి ఇబ్బందులకు గురి చేస్తున్నాడని మెట్టుగూడ డివిజన్ కార్పొరేటర్ రాసూరి సునీత ఆరోపించారు. గెజిటెడ్ ప్రధాన గత 2 రోజులుగా డివిజన్ పరిధిలో ఇల్లు కట్టుకుంటున్న వారికి డిప్యూటీ మేయర్ పిఏ తుల్జా సింగ్ ఫోన్లు చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. ఈ విషయమై తాను డిప్యూటీ మేయర్ భర్త శోభన్ రెడ్డిని సంప్రదించగా తనకు అక్రమ నిర్మాణాల గురించి ఫిర్యాదులు అందాయని సమాచారం ఇచ్చారన్నారు. అక్రమ నిర్మాణాల గురించి ఫిర్యాదులు ఆయనకెందుకు చేస్తారని, చేస్తే జీహెచ్ఎంసీ అధికారులకు చేయాలి కదా అంటూ ప్రశ్నించారని తెలిపారు. తన డిప్యూటీ మేయర్ భర్త అని ఎవరైనా తనను కలవాల్సిందే అంటూ హుకుం జారీ చేస్తున్నాడని మండిపడ్డారు. లేదంటే నిర్మాణాలను కూలగొట్టిస్తా అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నాడని అన్నారు.
2 డేస్ నుంచి మా దగ్గర ఎవరైతే కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయో వాళ్ళకు ఫోన్స్ చేసి చాలా ఇబ్బందికరంగా మాట్లాడుతున్నారంట. డిప్యూటీ మేయర్ వాళ్ళ పిఏ తుల్జా రామ అన్నట్టయినా, తుల్జా సింగ్ తుల్జా రామ అంట పేరు మాకు కూడా తెలియదు, కొత్తగా వచ్చిరంట. కాబట్టి మరి కొత్తగా వచ్చిరా పిఏ, మరి వాళ్ళు పెట్టుకున్నారా తెలియదు. కానీ వాళ్ళదైతే చాలా మందికి ఫోన్స్ చేసి మమ్మల్ని కలవాలంటే మేము మొన్న నైట్ కాల్ చేసిన, శోభన ఈవినింగ్ కాల్ చేసిన 4:30 టైంలో, అన్న ఇట్లా మీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంట, ఫోన్ చేస్తున్నారంటే అవును నాకు కంప్లైంట్ వచ్చిందంటే మీకు ఎందుకు వస్తుంది కంప్లైంట్? గత జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ ఉన్నారు, కంప్లైంట్ ఇవ్వనికి జిహెచ్ఎంసీ ఆఫీస్ ఉన్నారు, కంప్లైంట్స్ మీకు ఎందుకు వస్తుంది అంటే వాళ్ళ డ్యూటీ కూడా మీరే చేస్తున్నారా? మిమ్మల్ని డిప్యూటీ మేయర్గా చేసినందుకు మీరు ప్రజలకు సాయం చేయాలా? ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని, ప్రజలని ఇబ్బంది పెట్టడానికి చేయలేరు మిమ్మల్ని డిప్యూటీ మేయర్గా పోతుంది. ఇంకోటి ఏంటంటే మళ్ళీ నిన్న కాల్ వచ్చింది, నిన్న కాల్ వస్తే కూడా ఏమైందన్నా మళ్ళీ చేసిరంటే లేలే కంపల్సరీ నన్ను కలవాలా, సిటీలో ఎవరు అయితే మాకు వస్తారో మేము డిప్యూటీ మేయర్ కాబట్టి మమ్మల్ని కలవాలా, ఎందుకు కలవాలా, కంపల్సరీ కలవాలని చెప్తున్నా కదా కలవాలి, లేకపోతే డెమాలిషన్ చేపిస్తా. డెమాలిషన్ ఎందుకు చేపిస్తావన్నా అంటే లేదు నన్ను కలవకపోతే కంపల్సరీ డెమాలిషన్ చేపిస్తా అని అన్నారు. అంటే డెమాలిషన్ దేనికి చేపిస్తారు? ఒక వాళ్ళు ఆయనకు అన్ని ప్రూఫ్తో సహా A to Z ఉన్నాయంట, ఉన్నాక కూడా డెమాలిషన్ ఎందుకు చేపిస్తాం? అయినా మీకు ఏం హక్కు ఉంది నా డివిజన్ రానికి? ఒక డిప్యూటీ మేయర్ అన్నప్పుడు డిప్యూటీ మేయర్ ఏం చేయాలా? ఇప్పుడు ఉన్న 6 పథకాలు ఉన్నాయి, అవైతే చేయాలి కదా. ఫస్ట్ ప్రజలకు సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవాలి. డిప్యూటీ మేయర్ గారు వచ్చి ప్రజల మొత్తం సికింద్రాబాద్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్ని సమస్యలు తెలుసుకోవాలి. కానీ ఎవరెవరు ఇల్లు కడుతుర్రు, ఎవరెవరి దగ్గర ఏమేమి ఉన్నాయి హోటల్స్ కానీ ఇవి కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని దౌర్జన్యంగా మీరు మమ్మల్ని కలవకపోతే మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం.